దేవాలయ దర్శన విధి ఈశ్వర దర్శనమునందు తెలిసి చెయ్యి తెలికి చెయ్యి నువ్వు వెళ్ళేటప్పుడు శివాలయంలో ప్రదక్షిణం చేస్తూ మెల్లగా ఓం తత్పురుషముఖ యనమ ఓం మఘోరముఖ యనమ ఓం సద్యోజాతముఖ యనమ ఓం వామదేవముఖ యన ఓం ఈశానముఖ యనమ అని ఐదు ముఖాలకి నమస్కరించి నువ్వు చక్కగా మౌనంగా ఆ చండీశ్వరుడికి చూపించి ప్రసాదం పట్టుకుని ఇంటికొస్తే పరిపూర్ణమైనటువంటి శివానుగ్రహాన్ని నువ్వు పొందుతావు ఆ శివానుగ్రహము వలన నీకు నీవు సాధించుకోలేనిదన్నది ఇంకా లేదు లోకంలో ఏదైనా సరే నువ్వు పొందగలవు చిట్ట చివరికి సరే నాకు అది సభాముఖంగా చెప్పడం ఇష్టం లేదు కాని తరూకొస్తున్న మృత్యువుని కూడా వాయిదా వేయించడానికి శివాగమంలో మార్గం చెప్పారు అన్ని వేళలా నేను దాన్ని వాడుకోమని చెప్పను కానీ తరువుకొచ్చేస్తున్న మృత్యువుని కొద్ది కాలం వాయిదా వేయాలంటే సుశిక్షితంగా ఉంటే ఆ శివాలయంలో ఒక అభిషేకం చేసి వాయిదా వేయచ్చు శివాగమని చెప్పింది ఖచ్చితం మేం చెప్తున్నాం ఇదే మార్గం ఇది తప్ప వినా మార్గము లేదని చెప్పేసింది అంత శక్తివంతము శివాలయం అంటే ఆ శివారాధన చేసి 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 శివస్వరూపులు అయిపోతారు అయిపోయి వారి చేత్తో ఒక తీర్ పండిస్తే వారి నోటితో ఒక మాట అంటే అందున శివతత్వం ఎనిగిన వాడు అభిషేకం చేశాడనుకోండి ఆ తీర్థానికి ఉండే శక్తి అపారము ఎందుకో తెలుసా నా రుద్రో రుద్రమర్చే రుద్రుడు కాని వాడు రుద్రుడిని అభిషేకం చెయ్యకూడదు శివతత్వము పరిపూర్ణముగా తెలుసున్నవాడు రమించిపోతూ శివాభిషేకం చేశాడనుకోండి ఆ అభిషేక తీర్థమునందు శివశక్తి పరిపూర్ణంగా పట్టుకుంటుంది తజ్జలాన్ అని ఈశ్వరుడికి పేరు ఆ అభిషేక తీర్థమును నువ్వు పుచ్చుకోవడం అంటే సాక్షాత్ శివానుగ్రహము నీలోకి ప్రవేశించుటయే అందుకే శివభక్తి తత్పరుడైన వాడు చేసిన అభిషేక తీర్థం శివాలయంలో అర్చక స్వామి చేసినటువంటి అభిషేక తీర్థం ఒకటిది భక్తి వేరొకరిది దీక్ష వలన వచ్చిన శక్తి ఈ రెండిటిది ఒకటే స్థాయి అందుకే అభిషేక తీర్ నాకు తెలిసి గోపాలకృష్ణ గారి తెలుసు నేను పేర్లు ఎందుకు చెప్పాలి ఈ రాష్ట్రంలో ఒకనొక విభాగానికి అంతటికీ హెడ్ చేశాడు ఒక ఆయన ఒక చీఫ్ ఇంజనీర్ ఆ రోజుల్లో ఉన్న ముఖ్యమంత్రి గారు ఆయన్ని సెలవులో వెళ్ళొద్దన్నాడు నువ్వు సెలవులో పెడితే నీ ప్లేస్ లో ఎవరినో వెయ్యాలయా వాడు ఫైల్ ఎలా డిస్పోజ్ చేస్తాడో ఒక భయం నువ్వు జ్వరంతో ఉంటే ఇంటి దగ్గర ఉండి సంతకాలు పెట్టు ముఖ్యమైన ఫైళ్లు చూసి అన్నారు ఇంటి దగ్గర ఉండి వైద్యం చేయించుకున్నారు నూట నాలుగు జ్వరం నెల్లాళ్ళైంది తగ్గలేదు ఒక గొప్ప శివభక్తుడు ఆయన పరమ భక్తితో ప్రతిరోజు అభిషేకం చేసుకుంటారు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు ఆయన అన్నారు అన్ని మందులు మాని నా ఇంట కూర్చుని నలభై రెండు రోజులు ప్రతిరోజు నేను అభిషేకం పూర్తయ్యేటప్పటికి తీర్థం పుచ్చుకోగలవా అని అడిగారు పుచ్చుకుంటానన్నారు నలభై రెండు రోజులు పుచ్చుకున్నాడు ఆయన పూర్తి ఆరోగ్యాన్ని పొంది మళ్ళీ డ్యూటీకి జాయిన్ అయ్యాడు ఇప్పటికే ఆయన ఉన్నాడు చక్కగా మా కాకినాడలోనే ఉంటారు కాబట్టి శివాభిషేకమునందు శివతత్వమును జీర్ణం చేసుకున్న వ్యక్తి పరమ భక్తితో అభిషేకం చేస్తే ఆ శివలింగానికి తగిలి కింద పడుతున్నటువంటి నీటి ఎందు శివతత్వము ప్రవేశించి విశేష శక్తిని పొందుతుంది కాబట్టి శివాలయము శివానుగ్రహము శివ దర్శనము అంత గొప్పవి నిజంగా మీరు ఎంత భాగ్యవంతులో మీకు తెలియదు ఎప్పుడైనా మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి ఆలయంలో ఉండేటటువంటి ప్రధాన దేవతా స్వరూపం శివుడికి ఎడం వైపుకొస్తుంది అలా రాకుండా దూరంగా జరిగి ముందుకొచ్చి ఆయనకి అభిముఖంగా చూసింది అనుకోండి విశ్వకుండలిని అని గుర్తు ఆవిడ కేవలం మీరు ఏ పేరుతో పిలుస్తున్నారో ఆ ఒక్క శక్తి కాదు ఆమె మిమ్మల్ని ఈడ్చి ఈశ్వరుడి దగ్గరికి తీసుకెళ్ళిపోగలదు అంత శక్తివంతురాలని గుర్తు మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంగణంలో పరమశివుడు తూర్పుని చూస్తే అమ్మవారి పక్కకి రాల అమ్మవారు ఇటు తిరిగి పశ్చిమాన్ని చూసి శారద అంటే విశ్వకుండలినీ శక్తి స్వరూపంగా ఉంది ఏ మహానుభావుడు ప్రతిష్ట చేశాడో నాకు తెలియదు కానీ సర్వశుక్ల సరస్వతి తెల్లహా ఉంటుంది సరస్వతీదేవి ఆ స్ఫటికం శివుడు పరబ్రహ్మతత్వం స్ఫటికం దానికి ఏ రంగు ఉండదు మీరు ఎర్ర పువ్వు పెడితే ఎర్రగా కనపడుతుంది అసలు ఇది నిర్గుణుడు ఆయన తప్ప వేరొకటి లేదు విశ్వము ఆయన ఎందు ఆరోపింపబడింది ఆ శివస్వరూపం ఈ శారదా స్వరూపం ఒకటే అందుకే వెనక్కి శారదని జరిపారు ఈ దేవాలయంలో మీరు చేసుకున్న అదృష్టం అత్యద్భుతం ఏమిటో తెలుసా నవగ్రహ దేవాలయం నేను మీతో యథార్థం చెప్తున్నా ఇప్పటి వరకు నేను ఒక్క చిత్తూరు అవతల ఉన్న నవగ్రహ దేవాలయం తప్ప అక్కడ ఉన్న దేవాలయం దీనికన్నా గొప్పది ఎందుచేత అంటే అక్కడ చెట్టు కూడా ఉంది ఏ గ్రహానికి ఏ చెట్టు ఉండాలో ఆ చెట్టు కూడా ఉంది అక్కడ ఇక్కడ ఒక్కటే లేదు కానీ శివాలయానికి రామాలయానికి వెనక్కి జరిగింది అసలు అది గొప్ప ఇక్కడ ఎంతమంది మహానుభావులు ప్రతిష్టలు చేశారో నాకు స్ఫురణలో లేదు కానీ అది చాలా గొప్ప ఎందుకంటే గ్రహానికి ఈశ్వరుడితో సమాన స్థాయి లేదు రెండు అడుగులు వెనక్కి నడిపించారు నడిపించి ప్రతి గ్రహం గ్రహం మీద గ్రహానికి సంబంధించినటువంటి గుర్తు గ్రహానికి సంబంధించిన విశేషం పైన కనపడేటట్టుగా పెట్టి ఆంతరం పెట్టారు ఎందుకంటే నవగ్రహాలకి లోపలికెళ్లి ప్రదక్షిణం చేస్తే ఇంట్లోకి వెళ్ళకూడదు కాళ్ళు కొడుకుని వెళ్ళాలి అందుకని బయట ఓ ఆంతరం పెట్టి లోపల ఒక పెట్టారు గ్రహ ఫలితాలు పొందాలనుకున్న వాళ్ళు లోపలికిడతారు ప్రదక్షిణంగా వెళ్ళిపోదాం అనుకున్న వాడు ఇంటికి వెళ్ళి కాళ్ళు కడుక్కోవాలి ఎక్కర్లేదు వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవడానికి వీలుగా పెట్టారు అన్నిటికన్నా గొప్పదేదో తెలుసా శివాలయం విష్ణువాలయం యొక్క నీడ ఒక్క చోట పడేటట్టుగా ఉండి ప్రదక్షిణం చేస్తే వాడు సాక్షాత్తుగా కాశీ క్షేత్రం లాంటి క్షేత్రాల్లో ప్రదక్షిణం చేయడంతో సమానం రెండు నీడలు పడాలి మాకు కాకినాడలో ఉన్నాయి అలా రెండు దేవాలయాలు ఇక్కడ స్వరూపం రామచంద్ర ప్రభు రామచంద్ర ప్రభు యొక్క ఆలయం ఆ పక్కన శివాలయం రెండు ఉన్నాయి రెండిటి మధ్యలోంచి ప్రదక్షిణం చేస్తారు శివ దర్శనం చేసి రామదర్శనం చెయ్యాలి అంత గొప్ప అమరిక అసలు ఆ కళ్యాణ మంటపం ఒక అద్భుతం ఆ కళ్యాణ మంటపం మీద ఇరవై ఏడు నక్షత్రాల యొక్క గుర్తులు అవి నిజంగా మీరు చూస్తే ధన్యులు మీ పిల్లలకి చూపిస్తే ఎందుకో తెలుసా మృగశీర్షా నక్షత్రం ఆకాశంలో ఎలా ప్రకాశిస్తుందో హస్తానక్షత్రం ఎలా ప్రకాశిస్తుందో భాద్రపద మాసంలో అవన్నీ నక్షత్ర శాస్త్రం చదువుతుంటే అబ్బా అలా ఉంటుందా నక్షత్రం ఆకాశంలో అనుకుంటాం అవి ఎలా ఉంటాయని చెప్పబడిందో ఇరవై ఏడు నక్షత్రాలు అలాగే చెక్కారు అక్కడ నేను ఒక రోజు రెండు గంటల చుట్టూ తిరిగి చూశాను ఇరవై ఏడు నక్షత్రాలని యథాతంగాల పెట్టారు పెట్టి ఇరవై ఏడు నక్షత్రాల నుంచి ద్వాదశ రాసుల్ని తీసుకొచ్చారు ద్వాదశ రాసుల కింద కళ్యాణం మంటపం తీసుకొచ్చారు నేను పొద్దున్నే అడిగా ఇక్కడ కళ్యాణం చేస్తారా అని అడిగా ఆ కింద కళ్యాణం జరుగుతుండగా చూస్తే సమస్త గ్రహ దోషములు తిరిగిపోతాయి అసలు ఆంధ్రదేశంలో అపూర్వమైనటువంటి దేవాలయ సమ్మేళనాల్లో ఈ ప్రాంతం ఒకటి అందుకే నేను గుంటూరు రావడం అంటే అంత సంతోషంగా వస్తాను దీన్ని హరిప్రసాద్ గారు కాదు మీ అందరూ కూడా నడుం కట్టి పరిరక్షించుకోవాలి చక్కగా ఈ దేవాలయంలో ఉన్న శక్తిని మీ అందరూ కూడా అనుభవించాలి అనుభవించి దేవతల యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మీరు పొందగలగాలి అంత గొప్ప క్షేత్రం అంత గొప్ప వైశిష్ట్యం కలిగినటువంటి స్థానములు అటువంటి బిల్వ వృక్షం వెనక మేడి చెట్టు గోశాల ఇన్ని ఏకకాలంలో ఉన్న దేవాలయం ఎక్కడుంది అసలు యథార్థానికి నాకు ఇక్కడ వసతి గృహంలో ఉండడాన్ని ఎంతో ఇష్టపడేవాడిని కారణాంతరముల చేత నాకు కొన్ని చికాకులు కలిగి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను వేరొక చోట ఉంటున్నాను తప్ప యథార్థానికి నాకు ఇప్పటికీ మనసులో ఇక్కడ ఉండడమే ఇష్టం ఎందుకంటే లేచి నాకు ఆ శిఖరాలు చూడడం ఆ దేవాలయాల పైన ఉండేటటువంటి ఆ కలశలు చూడడం ఈ ప్రాంగణంలోకి రావడం శంకరాచార్యుల వారి గుళ్ళోకి ఉత్తరీయం లేకుండా వెళ్ళి ప్రణిపాతం చేయడం నాకు ఎంత ప్రీతిపాత్రములు కానీ వేరు కారణముల చేత ఇంకొక చోట ఉండి ఇక్కడికి రావాల్సి వస్తోంది నేను కాబట్టి అంత గొప్ప ప్రాంగణం